తెలంగాణకి చెందిన ఒక మహిళా మంత్రి అక్కినేని ఫ్యామిలీ మీద చేసిన ఆరోపణలు సంచలనంగా మారాయి. తన రాజకీయ ప్రత్యర్థి మీద ఆరోపణలు చేసే క్రమంలో అక్కినేని ఫ్యామిలీని తీసుకుని రావడం, నీచంగా కామెంట్స్ చేయడం అనేది అందరికీ షాక్ ఇచ్చింది. ఆమె చేసిన వ్యాఖ్యలపై ఇప్పటికే టాలీవుడ్ ప్రముఖులంతా స్పందించారు. కానీ ఆమె మాత్రం తను ఎలాంటి తప్పు చేయలేదన్నట్టుగానే మాట్లాడుతున్నారు. లేటెస్ట్గా ఆమె చేసిన కొన్ని వ్యాఖ్యలపై Akhil Akkineni తీవ్రంగా స్పందించారు. మా మీద మంత్రి చేసిన కామెంట్స్ వల్గర్ మరియు డిస్గస్టింగ్గా ఉన్నాయి. ఒక పబ్లిక్ సర్వెంట్గా జనాల్ని ప్రొటెక్ట్ చేయాల్సింది పోయి విలువల్ని మర్చిపోయింది. షేమ్ఫుల్గా, క్షమించలేని విధంగా ఆమె ప్రవర్తించారు. గౌరవమైన ఫ్యామిలీ, నిజాయితీగా ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ని ఆమె మాటలు అగౌరవపరిచాయి, బాధించాయి. జరుగుతున్న రాజకీయ యుద్ధంలో తనకన్నా ఎక్కువ వాల్యూస్ మరియు అర్థం చేసుకునే తత్వం ఉన్న మనుషులని తన స్వార్థం కోసం షేమ్లెస్గా అటాక్ చేసింది. ఒక కుటుంబ సభ్యుడిగా, ఒక ఫిల్మ్ ఫెటర్నిటీ మెంబర్గా నేను సైలెంట్గా ఉండను. ఆ సిగ్గులేని మనిషికి తగిన గుణపాఠం జరగాలి. అలాంటి ఆమెకి మన సొసైటీలో ఎలాంటి స్పేస్ కానీ క్షమించేయడం కానీ లేదు అంటూ ఘాటుగా స్పందించాడు అఖిల్. అఖిల్ చేసిన ఆ కామెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.